కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భారతదేశ ఉప ప్రధాని, భారత ఉక్కు మనిషి స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతోత్సవ సభకు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, బీజేపీ రాష్ట్ర సంఘటనా మంత్రి Madhukar, T T D board member Bhanuprakash Reddy, B J P Tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, పుష్ప చౌదరి, పృథ్వీ, జల్లి మధుసూదన్, వరప్రసాద్, మునిసుబ్రహ్మణ్యంలతో పాటు S P U registrar Bhupathi Naidu, S P U vice chancellor తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి వేడుకల్లో సందర్భంగా ఈరోజు తిరుపతి పట్టణంలో పూలే విగ్రహం నుంచి యువకులు, పెద్దలు అందరూ కూడా ప్రదర్శన జరుపుకుంటూ ఈ యొక్క ఆడిటోరియంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి గౌరవ సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశానికి చేసిన సేవలను గుర్తించుకుంటూ, స్మరించుకుంటూ, ఆయన మన ముందు లేకపోయినా కూడా ఆయన ఈ మన ముందు ఉన్నట్లు నూట యాభై సంవత్సరాలు జయంతిని ఈరోజు గొప్పగా వేడుకగా జరుపుకుంటాం. ఆయన స్వాతంత్ర పోరాటంలో అదేవిధంగా స్వతంత్ర దేశాన్ని కూడా ఏర్పాటు చేయడానికి దాదాపు ఐదు వందల సంస్థానాలను ఏకం చేసి ఆంధ్ర రాష్ట్ర భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినప్పటి నుంచి కూడా ఒక మ్యాన్ ఆఫ్ the India అనే ఒక పేరు తెచ్చుకొని ఒక ఉక్కు మనిషితో ఆయన దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో దేశ సౌభాగ్యాన్ని కాపాడుకుంటూ ఈరోజు ఆయన మార్గంలో అందరూ నడవాలని, దేశానికి ప్రతి ఒక్కరూ సేవ చేయాలని, యువకుల స్ఫూర్తి ఎక్కువ అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈరోజు నూట యాభై సంవత్సరాల జన్మదిన వేడుకలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని చాలా ఘనంగా తిరుపతి నగరంలో జరుపుకోవడం చాలా గొప్ప విషయం అనేసి కూడా తెలుసుకుంటూ.
స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ఆరణి శ్రీనివాసులు గారికి, మధుకర్జీ గారికి, సామంచి శ్రీనివాస్ గారికి, కోలానంద్ గారికి, దయాకర్ గారికి, శ్రీశైలం ఆలయ చైర్మన్ రమేష్ గారికి, వేదిక నడిచింది పెద్దలకి, నా ముందు కనపడు కనపడుతున్నటువంటి భారతదేశ భవిష్యత్తుకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఫ్రెండ్స్, ఈ వేద భూమి, పుణ్యభూమి, పురాణ భూమి అయినటువంటి ఈ భూమి మీద మనం పుట్టడమే మనం చేసుకుంటే అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వారసత్వ సంపద మన సంస్కృతి సాంప్రదాయాలు. గత కొన్ని వందల సంవత్సరాలుగా భారతదేశం మీ అందరికీ తెలుసు, విదేశీయుల చేతుల్లో పరిపాలించబడింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అనేక ఆంతరంగిక ఇబ్బందులున్నాయి. ఈ సంస్థానాలు అంటారు. ఈ సంస్థానాలన్నింటినీ ఒకే ఒకడు, మామూలుగా ఈ మధ్య మీ అందరూ సినిమా చూస్తారు ఒక్కడే అని, ఒకే ఒకడు ఈ సంస్థానాలన్నింటినీ ఏకగ్రీవంగా ఒకే ఒకడు దాన్ని తీసుకుని వచ్చి భారతదేశంలో విలీనం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కొంతమంది మాట్లాడుతూ చెప్పారు సామంత్ శ్రీనివాస్ గారు, సర్దార్ పటేల్ గారికి ఉక్కు మనిషి అని పేరుంది. ఉక్కు అంటే మీ అందరికీ తెలుసు, ఎవరు దేనికి లొంగదు, ఎక్కడ బెండ్ కూడా కాదు. అలాంటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి వేడుకల్ని అత్యంత వైభవంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఈరోజు దేశంలో వారిని గుర్తించుకుంటూ దేశంలో నుండి యువత ముఖ్యంగా ముందుగా ముందుగా ప్రధాన వ్యక్తి చెప్పారు ఈ నేపాల్ గురించి. నేపాల్ నుండి యూత్ అంటారు, చిన్న పిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల నుండి.
ఉపయోగించి అవసరమైతే పోలీసు చర్య, సైనిక చర్య చేపట్టడానికి ఏమాత్రం వెనుకాడకుండా అప్పటి నిజాం రజాకారుల నవాబుగా ఉన్నటువంటి ఉస్మాన్ అలీఖాన్ యొక్క మెడలు వంచి హైదరాబాదు సంస్థానాన్ని భరతమాత ఒడిలో చేర్చినటువంటి ఘనత సర్దారు ఉక్కు మనిషి వల్లభాయ్ పటేల్ గారిది. సాధారణమైన నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటి గుజరాత్ లోని సంసద్ యొక్క నగరంలో గ్రామంలో జన్మించిన వారు. వారి తండ్రి కూడా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయి తిరుగుబాటులో ఉద్యమంలో పాల్గొన్నటువంటి దేశభక్తి కలిగినటువంటి కుటుంబంలో జన్మించినటువంటి పటేల్ గారు చిన్నప్పటి నుంచి కూడా నిజాయితీ, ధైర్యం కలిగినటువంటి వ్యక్తి. మరి స్వాతంత్రం సిద్ధించిందనేటువంటి సంతోషం ఒక పక్క, మతం పేరుతో విడిపోయినటువంటి పాకిస్తాన్ చేస్తున్నటువంటి సరిహద్దు ఉగ్రవాదం కుట్రలు ఒక పక్క ఒక పక్క ఈ దేశంలో విలీనం కామని చెప్పి ముందుకేస్తూ విదేశాలతో సత్సంబంధాలు సత్సంబంధాలు కలిగి ఈ దేశాన్ని కుంపటిగా మార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి అప్పటి మత మౌఢ్యులు ఒక పక్క, వీటన్నిటిని తోసిరాజని అప్పటి తొలి ఉప ప్రధానమంత్రిగా, తొలి హోం మంత్రిగా ఉన్నటువంటి పటేల్ గారు ఈ దేశాన్ని కలిపి ఉంచాలన్నటువంటి ఒక సంకల్పం తీసుకొని కలిపి ఉంచి మనందరికీ బహుమతిగా ఇచ్చినటువంటి ఈ దేశం ఇవాళ పటేల్ గారి యొక్క శ్రమ సంకల్పకారంగా లభించిందని, ఒకవేళ పటేల్ గారే ఆ రకమైనటువంటి త్యాగము, ధైర్యము, పోరాటము, సైనిక చర్య చేపట్టకుండా ఉంటే ఈ దేశం ఎలా ఉండేదో ఊహకు కూడా అందదు. విడిపోయి మనలో మనం కలహించుకుంటూ చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి కల కలహించుకునేటువంటి ఒక దయనీయమైన పరిస్థితిలో ఈ దేశం నెట్టబడి ఉండేది. ఈ కార్యక్రమానికి
మాతా కి, భారత్ మాతా కి. కచ్చపి స్టేడియము, ఇండోర్ స్టేడియం, ఇది ఇంకా ఈ సౌండ్ సరిపోదు. విద్యార్థులు అంటే దేశ నిర్మాణంలో మనందరం రేపు రాబోయే రోజుల్లో కీలక పాత్ర పోషించేవాళ్ళు. కాబట్టి మన గొంతు చాలా కీలకమైంది. కాబట్టి ఇంకో గట్టిగా చెప్పాలి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. సభాభ్యే నమః. వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి పెద్దలకి, విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజున కేంద్ర ప్రభుత్వ క్రీడల మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన అధికారులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక నాలుగు కొన్ని విషయాలని పటేళ్లతో పాటు కొన్ని దేశానికి సంబంధించిన విషయాలను మీ ముందు ప్రస్తావిస్తారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మంచి పేరున్న లాయర్, మంచి వాగ్దాటి. ఒక కేసుని తీసుకున్నారంటే ఆ కేసుని గెలిపిస్తాడు అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా పటేల్ మీద ఒక నమ్మకం ఏర్పడింది. ఒక కేసు కోర్టులో సీరియస్ గా డిస్కషన్, చర్చ జరుగుతుంది, ఆర్గ్యుమెంట్స్ జరుగుతుంది, పటేల్ గారు వాదిస్తున్నారు. కోర్టు మధ్యలోకి ఒక అతను మీకు తంతి వచ్చింది, మీకు ఒక ఆ రోజున తంతి అంటే పోస్ట్, అది ఒక మెసేజ్ వచ్చింది, టెలిగ్రామ్ టైప్ అని తీసుకొచ్చి ఒక పేపర్ ముక్కని సర్దార్ పటేల్ గారికి ఇచ్చారు. పటేల్ ఆ ఉత్తరాన్ని చదివిన తర్వాత జేబులో పెట్టుకొని కేసు అంతా ఆర్గ్యుమెంట్స్ అంతా అయిపోయిన తర్వాత కూర్చున్నాడు. పక్కనున్న వాళ్ళు అడిగారు, ఏంటండి మీకు టెలిగ్రామ్ వచ్చిందంటే, నా భార్య చనిపోయినట్టు నాకు ఇంటికాంచి కబురు వచ్చిందని చెప్పారు. భార్య చనిపోయిందని వచ్చిన తర్వాత ఎలాంటి శరీరంలో స్పందన మార్పు లేకుండా ఒక తీసుకున్న కేసుని ఏ విధంగా గెలిపించాలని ఒక దృఢ సంకల్పం ఏదైతుందో ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ జీవితంలో కనపడుతుంది.
ఆయన పుట్టినప్పటి నుంచి కూడా ఇందాక మన చాలా మంది పెద్దలు కూడా అన్ని విషయాలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఆయన దేశ స్వాతంత్ర పోరాటంలో ఎలా పోరాటం చేశారో అదేవిధంగా దేశ స్వతంత్రం కోసం దాదాపు ఐదు వందల సంస్థానాలను ఒకటి చేసిన Iron Man of the India అనేసి పేరు తెచ్చుకోవడం కూడా గొప్ప మనిషి. అటువంటి ఉక్కు సంకల్పము కలిగిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మీ ఆశ ఆశయాల్ని మనం అందరం కూడా తీసుకుంటూ దృఢ సంకల్పంతో ఏ ఒక్క పని చేసినా అది మనకు కంటే దేశానికి ఉపయోగపడే విధంగా మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందనేసి కూడా మనమందరం కూడా ఆలోచించాలి. ఈరోజు చూస్తున్న మన దేశంలో ఎన్నో పోరాటాలు జరిగాయి. ఎప్పటి నుంచో దాదాపు మన పెద్దలు చాలా క్లుప్తంగా చెప్పడం కూడా జరిగింది. మనకు మొన్నగా ఆపరేషన్ సింధూర్ అని మన ప్రధానమంత్రి ఎలా చేశారు, మన దేశ రాష్ట్రానికి కాదు, దేశానికి కాదు, యావత్ ప్రపంచ దేశాలు కూడా ఏలెత్తి చూపే చూపనే విధంగా మన ప్రధానమంత్రి ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసి మనల్ని ఎవరైతే పొట్టన పెట్టుకున్నారో వాళ్ళ స్థావరాల్ని కూల్చివేసిన దృఢ సంకల్పం కలిగిన నాయకుడు మన ప్రధానమంత్రి అనేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవశాలి, దూరపు ఆలోచనలతో మన రాష్ట్రానికి దశ దిశలు అన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా చేసుకుంటూ, అదేవిధంగా యువ ఉప ముఖ్యమంత్రి మన నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఒక ఆశ ముందు చూపు ఆశయాలతో మన ప్రధానమంత్రి మోదీ గారిని కూడా ఒప్పించి మన రాష్ట్ర జత కలిపి మన రాష్ట్రాన్ని మన దేశ ప్రధానితో కలిసి చేస్తేనే మన ఆంధ్ర రాష్ట్రం కూడా ముందుకు వస్తుందనే ఒక మంచి ఆలోచనతో మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క ఆలోచన చేయడం చాలా మంచి కార్యక్రమం. ఇదే స్ఫూర్తితో తీసుకొని ఇందాక చెప్పిన పెద్దల ఆలోచనల ఆలోచన విధానాలు యువత పాటించాలి. యువత ముఖ్యంగా ఇందాక ఈయన ఇంజనీర్ కావాలా, డాక్టర్ కావాలా, ఐపీఎస్ కావాలా, ఐఏఎస్ కావాలా, అది ఒక ఆశయం. పుట్టినవాడు చదువు చదువుకోవాలి, బాగా చదువుకున్నాక ఏదో ఒకటి స్థిరపడాలి. దాంతోపాటు మనం ఏం చేయాలి, మన దేశానికి మనం ఈ భూమిలో జన్మించాము, ఈ భూమికి మనం ఏం చేయాలనే ఒక దూరపు ఆలోచన కూడా ఆలోచించి మనం అందరం కూడా మన అందరి కోసం కష్టపడుతున్న పెద్దలందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కూడా కోరుకుంటూ, ఈ రోజు చిత్తూరు, తిరుపతి రెండు జిల్లాల నుంచి కూడా ఈ యొక్క మార్చ్ పాస్ట్ చేసుకుంటూ, ఈ యొక్క పాదయాత్ర చేసుకుంటూ ఈ రోజు మన ముందు ఒక మంచి మనిషి, ఉప ముఖ్యమంత్రి మంత్రి భారతదేశానికి ఉప ముఖ్యమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి వేడుకల్ని ఇంత ఘనంగా ఈ రోజు రేపు జరుపుకుంటున్నామంటే ఒక్కసారి ఆలోచించుకొని మనం కూడా ముందుకు వెళ్ళాలనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన.
సర్దార్ వల్లభాయ్ని కాకుండా, పటేల్ని కాకుండా ఇప్పుడున్న మన నాయకులను కూడా మనం ఆదర్శంగా తీసుకొని మన దేశ సమగ్రత కోసం మనం అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మన ప్రదీప్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నేను శ్రీకాకుళంకి చెందినా సరే నాకు హైదరాబాద్తో చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. సో హైదరాబాద్ దేశం తాలూకా నడిబొడ్డులో ఉంది. అండ్ హైదరాబాదే గనక సపరేట్గా ఉండి ఉంటే ఈ పాటికి ఎలా ఉండేదో దేశం చూడండి. అండ్ ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను. Hyderabad pharma hub and defence hub. మనం మాట్లాడుతున్న ఆపరేషన్ సింధూర్లో మెజారిటీ ఆఫ్ the missiles మనం యూజ్ చేసి ప్రిసిషన్ టార్గెట్ చేసి ఈవెన్ వాళ్ళ యొక్క న్యూక్లియర్ ఫెసిలిటీస్ తాలూకా ఎక్కడైతే ఒక అండర్ గ్రౌండ్లో ఒక హిల్ కింద పెట్టారో అది ఎగ్జిట్ ఎంట్రన్స్ దగ్గర కూడా ప్రిసైజ్గా మనం టార్గెట్ చేసి వేసి we showed. అప్పుడే వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది వీడు ప్రిసైజ్గా మొదలు చివరిలో ఎంట్రీ ఎగ్జిట్ దగ్గర వేసాడంటే it is very easy for them to destroy all the nuclear facilities inside వాళ్ళ ఆర్మ్ ఆర్మ్స్ అంతా. సో ఇది తెలిసిన వెంటనే వాళ్ళు కాళ్ళబేరానికి వచ్చి the point what I want make is that ఆ మిసైల్స్ అన్ని మనం చేసుకున్నవి, కొనుక్కున్న కాదు. బ్రహ్మోస్ అన్న మిసైల్స్ అవి హైదరాబాద్లో తయారయ్యాయి. అండ్ ఈ రోజు మనం పదిహేను ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం మనం ఇవన్నీ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం ఈ మిసైల్స్. అవన్నీ ఇప్పుడు మనం మనకే తయారు చేసుకుని ప్రపంచంలో advanced missiles, ultrasound ultrasonic missiles ఉన్నవి, అవన్నీ మన దేశంలో కూడా తయారు చేసి ఇంకా అడ్వాన్స్గా చేసుకుని ఇప్పుడైతే మనం మీరు ఈ మధ్య న్యూస్లో చూసుంటారు, వేల కోట్ల ఎక్స్పోర్ట్ చేయగలిసిన మిసైల్స్ని మనం చేసి పంపించే అమ్ముకునే దీనికి వచ్చామంటే.